హాయ్, హలో, నమస్తే. మళ్ళీ మీ ముందుకు వచ్చేసాం మన కృష్ణ సిహెచ్వి ఛానల్లో కొత్త రెసిపీతో kajjikayalu ఎలా రెడీ చేయాలో చూద్దామా? చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు, మీరు కూడా ట్రై చేయండి. అంతకంటే ముందు మా ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న గంట సింబల్ని కూడా ప్రెస్ చేయండి. సో that మేము ఏ వీడియోస్ అప్లోడ్ చేసినా మీరు మిస్ అవ్వకుండా చూసేయచ్చు. మరి లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దామా? ఫస్ట్ మైదా పిండి ఇలా జల్లించుకుని ఉంచుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన మూకుడు పెట్టుకొని కొంచెం నెయ్యి లేదా నూనె ఇలా పోసుకుని కరిగాక ఇందులో వేసుకోవాలి. వేసుకుని కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకొని చపాతీ పిండి ఎలా కలుపుతామో అలా కలుపుకొని ఉంచుకోవాలి బౌల్లో. చపాతీ పిండిలాగా కలిపేసుకున్నాం కదా, కొంచెం నూనె వేసుకోవాలి. నూనె వేసుకుంటే కొంచెం గుల్లదనం వస్తుంది. వేసుకున్నాక మళ్ళీ కలుపుకోవాలి. అలా కలిపేసుకుని ఒక సైడ్కి పెట్టేసుకుని ఉంచుకోవాలి. లోపల స్టఫ్ చేసుకుంటాం కదా, దానికోసం ఫస్ట్ పల్లీలు వేగించుకుని ఉంచుకోవాలి. బెల్లం తీసుకున్నాము. ఒకవేళ మీరు పంచదార యూజ్ చేస్తే యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కొంచెం పుట్నాలు, తర్వాత నువ్వులు వేగించుకుని చల్లార్చుకుని ఉంచుకోవాలి. యాలకులు, ఇవన్నీ రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ ఎండు కొబ్బరి కూడా వేయాలి. ఎండు కొబ్బరి కూడా వేసాక ఇలా గ్రైండ్ చేసుకుని ఉంచుకోవాలి పౌడర్ లాగా లోపల స్టఫింగ్ కోసం. నెక్స్ట్ చేయాల్సింది, మనం ఫస్ట్ తయారు చేసి పెట్టుకున్నాం కదా మైదాపిండి చపాతీ పిండిలా కలిపేసుకుని అది చపాతీలాగా రౌండ్గా చేసుకోవాలి. నెక్స్ట్ మా ఇంట్లో kajjikaya పెట్టుకునే చెక్క ఉందండి, అది యూజ్ చేస్తున్నాము. దానిపైన మనం చపాతీ చేసుకున్నాం కదా చపాతీలాగా, అది దానిపైన స్ప్రెడ్ చేసి ఆయిల్ అప్లై చేసి కొంచెం మనం ఫస్ట్ తయారు చేసుకున్నాం కదా పౌడర్, అది దాంట్లో స్ప్రెడ్ చేసుకోవాలి, స్టఫింగ్ లాగా చేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం నీళ్ళు కార్నర్స్ అప్లై చేసుకొని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. వీడియోలో చూస్తున్న విధంగా మీరు ట్రై చేశారంటే కన్ఫర్మ్ kajjikayalu వచ్చేస్తాయండి. చాలా ఈజీగా చూపిస్తున్నాము. అలా అన్నీ రెడీ చేసేసుకొని ప్లేట్లో పెట్టేసుకోండి. నెక్స్ట్ స్టవ్ పైన మూకుడు పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోవాలి. వేసుకున్నాక మనం రెడీ చేసిన kajjikayalu ఉంటాయి కదా, అవన్నీ ఇందులో వేసుకొని ఒక్కొక్కటిగా డీప్ ఫ్రై చేసుకోండి. గోల్డెన్ కలర్లో వచ్చేస్తే అంతే, kajjikayalu రెడీ. సో మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ ఆల్సో షేర్ చేయండి. సో వాళ్ళు కూడా నేర్చుకుంటారు. మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మరియు ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాం. మన కృష్ణ సిహెచ్వి ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Have a nice day. Thank you for watching.